హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి తరం వారికి బాలనాగమ్మ కథ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఆ కథ ముందు తరం వారికి ఎంతో నచ్చిన మరియు ప్రఖ్యాతి పొందిన కథ. బాలనాగమ్మను ఒక మాయల మరాఠీ ఎందుకు అపహరించాడు? ఆమె కుమారుడు ఎలా ఆమెను రక్షించగలిగాడు? ఈ కథ పూర్తిగా విని నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పానుగంటి రాజ్యంలో పట్టపురాణి బాలనాగమ్మ. ఆమె భర్త కార్యవర్ధిరాజు మహావీరుడు. బాలనాగమ్మ పసితనం నుంచి అనేక కష్టాలను ఎదుర్కొని అడుగడుగునా వస్తున్న కష్టాలను జయించిన మహాసాధ్వి. వారి ముద్దుల కుమారుడు బాలవర్ధిరాజు. భర్త కార్యవర్ధిరాజు అడుగుజాడల్లో తన ధర్మాన్ని నిర్వర్తించుకుంటున్న బాలనాగమ్మ నిండు గర్భిణిగా ఉన్న సమయంలో గండికోట యుద్ధం ప్రకటించారు. కార్యవర్ధిరాజుకు ఇష్టం లేకపోయినా తప్పనిసరై అన్నలతో పాటు యుద్ధానికి బయలుదేరాల్సి వచ్చింది. భర్త యొక్క వీరత్వాన్ని ప్రపంచమంతటా చాటాలన్న తలంపుతో యుద్ధానికి వెళ్ళవలసిందిగా బాలనాగమ్మ కూడా ప్రోత్సహించింది. కార్యవర్ధిరాజు యుద్ధానికి వెళ్తూ వెళ్తూ ప్రధాన గుమ్మం దగ్గర భూమి మీద మూడు గీతలు గీసి, ఆ గీతలు బాలనాగమ్మ దాటితే అనుకోని విపత్తులో చిక్కుకుంటుందని చెప్తూ ఆ నియమాన్ని తను తిరిగి వచ్చే వరకు పాటించాల్సిందిగా భార్య బాలనాగమ్మకు ఆజ్ఞాపించి అన్నలతో కలిసి తను యుద్ధానికి వెళ్ళాడు కార్యవర్తిరాజు. భర్త యుద్ధానికి వెళ్ళిన ఇరవై ఒకటో రోజున బాలనాగమ్మ ప్రసవించింది. మగ శిశువు కలిగాడు. ఆ పిల్లవాడే బాలవర్ధిరాజు. బాలవర్ధిరాజు ఉయ్యాల్లో ఉన్న రోజుల్లోనే దుష్టుడు, మంత్రతంత్రాల్లో అఖండుడు అయిన మాయల మరాఠీ తన మంత్రశక్తి ఆధారంతో మాయా అద్దంలో బాలనాగమ్మను ప్రతిబింబాన్ని చూసి ముగ్ధుడైనాడు. ఆమెను ఎలాగైనా బంధించి తీసుకురావాలని తనే బయలుదేరి బాలనాగమ్మను పట్టి తెచ్చేందుకు బసవేశ్వరుని రూపంలో పానుగంటిపురం వెళ్ళాడు మాయల మరాఠీ. అప్పుడు బాలవర్ధిరాజు పుట్టి నెల రోజులు కూడా కాలేదు. ఆ పిల్లవాణ్ణి ప్రాణసమానంగా చూసుకుంటూ పెంచుకుంటున్నారు బాలనాగమ్మ, ఆమె అక్కలు. పానుగంటిపురం చేరిన మాయల మరాఠీ బసవేశ్వరుని రూపంలో అనేక ఎత్తులు వేసి ప్రజల్ని, కోట చుట్టూ ఉన్న పరివారాన్ని కూడా మోసం చేసి తిన్నగా అంతఃపురానికి వెళ్ళాడు. జంగముడిగా వెళ్ళిన మరాఠీ తన వద్ద ఉన్న శంకుని పూరించి ఊదాడు. ఆ శబ్దానికి భయపడ్డట్టుగా అంతఃపురంలో ఉయ్యాలలో ఉన్న బాలవర్ధి కంగారుగా ఏడ్చాడు. దాసి మంజరి ద్వారా బయట ఉన్న జంగానికి భిక్ష పంపించింది బాలనాగమ్మ. బాలనాగమ్మే స్వయంగా బయలుదేరి తన ఎదుటకు రానందుకు ఆవేశం పెరిగిపోయింది. మొహం కోపంతో కందగడ్డలాగా ఎర్రబడింది. తనే లోపలికి వెళ్ళి బలవంతంగా తీసుకుపోవాలన్న ఆలోచన బయలుదేరింది. కానీ ఎలా తీసుకుపోవటం?
తను లోపలికి వెళ్ళినా బాలనాగమ్మను ఆమె భర్త గీచిన గీతలు దాటించి ఆమెను ఎలా తీసుకెళ్లటం? ఆమె స్వబుద్ధితో దాటినట్లయితే తన కోరిక తీర్చుకోవటానికి వీలుగా ఉంటుందని పథకం వేశాడు. తన ముందు నిలబడిన దాసి మంజరిని కోపంగా చూసి అసహ్యించుకున్నాడు. ఇంటి ఇల్లాలు భిక్ష వేస్తేనే గాని బసవేశ్వరుడికి ముట్టదని చెప్పాడు. మంజరి మరాఠీ మాటల్ని విశ్వసించింది. మహారాణి భిక్ష వేయకపోతే బసవేశ్వరుడికి కోపం వచ్చి శపిస్తాడని భయంతో కంగారుగా వెళ్ళి బాలనాగమ్మకు ఆ విషయం చెప్పింది మంజరి. ఈ విషయం తెలుసుకుని వెంటనే భిక్ష వేసే నిమిత్తం తనే స్వయంగా బయలుదేరింది బాలనాగమ్మ. ఊయల్లో ఉన్న బాలవర్ధి గుక్కపట్టి ఏడవటం మొదలుపెట్టాడు. బసవేశ్వరునికి భిక్ష వేయటానికి బయలుదేరిన బాలనాగమ్మ ఊయల్లో ఏడుస్తున్న పిల్లవాణ్ణి ముందుగా వెళ్ళి పలకరించింది. ఆమె మెడలో వేలాడుతున్న రత్నాల హారం తలతలా మెరుస్తూ బాలవర్ధి కళ్లకు కనిపించింది. అంతలో ఏడుపు మాని ఆ పిల్లవాడు ఆమె మెళ్ళోని హారాన్ని అందుకుని నవ్వాడు. వెంటనే బాలనాగమ్మ చాలా సంతోషించి తన మెడలోని హారాన్ని తీసి పిల్లవాడి మెడలో వేసింది. అప్పటికే ఆలస్యమైనందున భిక్ష వేయటానికి అంతఃపుర ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్ళింది బాలనాగమ్మ. మాయల మరాఠీ మండిపడుతున్నట్లుగా కనిపించాడు. అతను నిజంగా బసవేశ్వరుడే అని నమ్మినందున, అపచారం, మన్నించండి స్వామి అంటూ క్షమాపణ కోరుకుంది బాలనాగమ్మ. ఆవేశాన్ని అణుచుకుంటూ గట్టిగా శ్వాస పీల్చి వదిలాడు మరాఠీ. భిక్ష అందుకోండి అని తన భర్త గీసిన గీత దాటకుండానే వినయ విధేయతలతో అంది బాలనాగమ్మ. ఏమి ఈ అపచారం? గడప దాటకుండానే? ఆ భిక్ష ఈశ్వరునికి ముట్టదు. గడప దాటి వేస్తే స్వీకరిస్తాను అని హుంకరించాడు. ఈ గీత దాటకూడదన్నది నా భర్త పెట్టిన నియమం అని మరాఠీ మాటకు జవాబుగా అంది బాలనాగమ్మ. దానితో మాయల మరాఠీ ఆవేశపడుతూ, బాలిక, నీవు గడప దాటి వేస్తే భిక్ష స్వీకరిస్తాను. లేదా యుద్ధానికి వెళ్ళిన నీ భర్త కార్యవర్ధిరాజు అపమృత్యు పాలవుతాడు. రా అని మాయల మరాఠీ అన్నాడు. బాలనాగమ్మ క్షణం ఆలోచించి తప్పనిసరై భర్త గీసిన గీత ఒకసారి చూసి దాటి ఒక అడుగు ముందుకు వేసి భిక్ష వేయబోయింది. అప్పటికే మరాఠీ తన వద్ద ఉన్న మంత్రపు దండంతో బాలనాగమ్మను కుక్కగా మార్చాడు. కుక్కగా మారిన బాలనాగమ్మ కంగారుగా ఊయల దగ్గరకు పరిగెత్తింది. ఏదో కుక్క లోపల ప్రవేశించిందన్న అభిప్రాయంతో బాలనాగమ్మ అక్కలు, ఇతర దాసీలు ఆ కుక్కను బయటకు తరిమారు. కుక్క బయటకు రావడమే ఆలస్యం, దాని మెళ్ళో తాడు కట్టి తన వెంట తీసుకుపోయాడు మాయల మరాఠీ.
బాలనాగమ్మను తీసుకుని వెళ్ళి తన మాయానగరిలో చెరసాలలో బంధించాడు. ఆమెను తన వశం చేసుకోవడానికి అనేక విధాలుగా ప్రయత్నించాడు. గండికోట యుద్ధానికి వెళ్ళిన కార్యవర్ధిరాజుకి మరాఠీ చేసిన మోసం తెలిసి మరాఠీ మీదికి యుద్ధానికి బయలుదేరాడు. మాయల మరాఠీ కోట ప్రాంగణాల్లో అడుగుపెట్టగానే కార్యవర్ధిరాజుని వారి సైన్యాన్ని శిలారూపాల్లోకి మార్చాడు మాయల మరాఠీ. ఇలా పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు బాలవర్ధిరాజు తన తోటి పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఆటలో మాటామాటా వచ్చి తల్లి తండ్రి లేని అల్లరి పిల్లవాడని మిగతా పిల్లలు దెప్పారు. ఆ క్షణం వరకు తనను ప్రాణసమానంగా పెంచే పెద్దమ్మలు పెదనాన్నలే తన సర్వస్వంగా భావించిన బాలవర్ధికి తన్ను కన్న తల్లిదండ్రులు ఎవరు అన్న ఆలోచన పుట్టింది. తనకు తల్లిదండ్రులు లేనట్లయితే ఏమైనట్లు, ఎక్కడున్నట్లు అనే ఆలోచనలో నలిగిపోతున్న బాలవర్ధి కుటుంబ సభ్యులందరినీ నిగ్గతీసి అడిగాడు. వాళ్ళు అసలు రహస్యం దాచి ఏదో చెప్పారు. కాని బాలవర్ధి వినిపించుకునే స్థితిలో లేనందున యథార్థం బయట పెట్టక తప్పింది కాదు. తన తల్లిని ఆ మరాఠీ చెరపట్టటం, ఆమెను విడిపించే నిమిత్తం సైన్య సమేతంగా వెళ్ళిన తండ్రి తిరిగి రాకపోవటం, పన్నెండేండ్ల వయసులో ఉన్న ఆ బాలుడికి వాళ్లను విడిపించాలన్న అభిప్రాయం కలిగింది. అందుకు తను ఏం చెయ్యాలి? అదే ఆలోచన. అతని ఆలోచనలకు సరైన జవాబు రాలేదు. రాకపోయినప్పటికీ తల్లిదండ్రుల్ని విడిపించి తీసుకురాందే పానుగంటిపురంలో అడుగు పెట్టనని ప్రమాణం చేసి బయలుదేరాడు. నగరం విడిచి బయలుదేరిన బాలవర్ధి మార్గమధ్యంలో కనిపించిన కాళికాలయానికి వెళ్ళి తన తల్లి జాడ చెప్పమని కాళికాదేవిని అడిగాడు. ఆమె ప్రత్యక్షమవ్వలేదు. అతనిలో కోపం ఎక్కువైంది. ఆత్మహత్య చేసుకోబోయాడు. మహాకాళి ప్రత్యక్షమై ఆ బాలుని ధైర్యానికి సాహసానికి మెచ్చుకుని ఆశీర్వదించి ఒక ఖడ్గం బహూకరించి అంతర్ధానమైంది. మహాకాళి ఆశీస్సులు అందుకుని బయలుదేరిన బాలవర్ధికి కొంత దూరం వెళ్ళేసరికి దూరంగా కొన్ని ఇళ్లు కనిపించాయి. అక్కడికి వెళ్ళి కొద్దిగా విశ్రాంతి తీసుకుందామని అటు వెళ్ళాడు. అది అవంతి నగరం. ఆ నగరం పెద్దదే. పరిపాలించే మహారాజు పేరు పులిరాజు. తన నగరంలోని ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకుంటూ వాళ్ళ కష్టాల్నే తన కష్టాలుగా ఎంచి పాలిస్తుండేవాడు. ఉన్నట్టుండి ఒక పెద్ద పులి ఆ నగరంలో ప్రవేశించింది. దాన్ని చూసి ప్రజలు భయపడ్డారు. ఆ పెద్ద పులిని సంహరించి ప్రజలకు వచ్చిన కష్టాన్ని ఆదుకోవాలని మహారాజు ఎన్నో విధాలో ప్రయత్నం చేశాడు. అతని ప్రయత్నాలు విఫలమైనాయి. ఇంకా పులిని చంపే విధానం తెలియక ఒక ప్రకటన చేశాడు. పులిని చంపిన వీరునికి అర్ధరాజ్యం కట్టబెట్టి తన ఏకైక పుత్రికను ఇచ్చి వివాహం చేస్తానని. అందుకు కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. విశ్రాంతి తీసుకునే నిమిత్తం అవంతి నగరంలో ప్రవేశించిన బాలవర్ధిరాజుకి ఆ ప్రకటన వినపడింది. పులిని చంపినంత మాత్రాన్నే అర్ధరాజ్యాన్ని, కుమార్తెను ఇస్తానని ప్రకటించిన పులిరాజు ప్రకటనతో తనలో తాను నవ్వుకున్నాడు.
ఆ పులిని చంపే ప్రయత్నం మీద అతను పట్టణంలో పులి ఉండడానికి గల అవకాశాలన్నీ వెతికాడు. ఆ పెద్ద పులి తన కంట పడింది. వెంటనే ఆ కాళికాదేవి ఇచ్చిన ఖడ్గంతో పులిపై పడి దాన్ని సంహరించాడు. ఆ విషయం తెలుసుకున్న అవంతిరాజు బాలవర్ధి సాహసాన్ని, ధైర్యాన్ని ఎంతో మెచ్చుకున్నాడు. తను చేసిన ప్రకటనను అనుసరించి అర్ధరాజ్యాన్ని, తన కుమార్తెను ఇవ్వబోయాడు. కాని బాలవర్ధి అంగీకరించలేదు. ఆ మాయల మరాఠీని సంహరించి తన తల్లిదండ్రుల్ని బంధ విముక్తుల్ని చేసే వరకు మరో విధమైన ఆలోచనలకు తను అంగీకరించనని చెప్పి పులిరాజు ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు బాలవర్ధిరాజు. అవంతి నగరం విడిచి మరాఠీ మాయానగరం వైపు నడక సాగించాడు. బాగా అలసిపోయి ఒకచోట విశ్రాంతి తీసుకుంటున్నాడు. అక్కడికి ఒక మరుగుజ్జు రాక్షసుడు బాలవర్ధి మీద పడి చంపబోయాడు. బాలవర్ధి వెంటనే తేరుకుని ఆ రాక్షసుణ్ణి తన వద్ద గల ఖడ్గంతో చంపబోయాడు. కాని తన చేయి తాకగానే ఆ రాక్షసుడు కాస్త యక్షుడుగా మారిపోయాడు. బాలవర్ధి, ఎవరు నీవు? ఎందుకు రాక్షసుడిగా మారావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ యక్షుడు, ఒక ముని శాపం వల్ల ఇలా మారానని, నీ స్పర్శ వల్ల నా శాప విమోచనం కలిగినందుకు కృతజ్ఞత చెప్పాడు. తన వల్ల ఏదైనా సహాయం ఉంటే చేయగలనని చెప్పాడు. బాలవర్ధి తన తల్లిదండ్రుల గురించి పూర్తిగా చెప్పాడు. అప్పుడు ఆ యక్షుడు, ఆ మరాఠీ చాలా మాయా విద్యలు కలవాడు. వాడి ప్రాణం ఎక్కడో రహస్యంగా చిలుకలో ఉందని అంటుంటారు. కానీ ఎవ్వరికీ ఖచ్చితంగా తెలియదు. వాడిని సంహరించాలంటే ఆ రహస్యాన్ని వాడి ద్వారానే తెలుసుకోవాలి అన్నాడు. అందుకు ఒక మార్గం ఉంది. ఇక్కడికి కొంత దూరంలో ఒక పూటకూళ్ళమ్మ ప్రతిరోజూ ఆ మరాఠీని కలిసి వస్తుంది. ఆమెను మచ్చిక చేసుకుని నీ కార్యం సాధించు అని చెప్పి మాయమయ్యాడు యక్షుడు. బాలవర్ధి అక్కడి నుండి బయలుదేరి పూటకూళ్ళమ్మ వద్ద చేరాడు. తను ఆమె వద్ద కొంతకాలం ఉండటానికి బంగారు, డబ్బు ఆశ చూపించాడు. ఆమె పూర్తిగా అతన్ని నమ్మింది. ఆమె ప్రతిరోజూ పూలు కట్టి మాయల మరాఠీ వద్దకు వెళ్ళి పూలు ఇస్తూ ఉండేది. ఒకరోజు బాలవర్ధి, అవ్వా, ఈ పూలు ఎవ్వరికి ఇస్తున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు దగ్గరలోని మరాఠీకి పూలు ఇస్తాను, అతను నాకు డబ్బు బంగారం ఇస్తాడు అని అంది పూటకూళ్ళమ్మ. బాలవర్ధి మరింత ఉత్సుకతతో అన్ని వివరాలు సేకరించాడు. తనకు ఎన్నో విధాలుగా పూలమాలలు కట్టడం వచ్చని చేసి చూపించాడు. ఆ పూలమాలను పూటకూళ్ళమ్మ తీసుకెళ్లి మరాఠీకి ఇచ్చింది. ఆ రోజు మరాఠీ ఎంతో సంతోషించి మరింత ఎక్కువ డబ్బు ఇచ్చాడు. ఆ పూమాలను కట్టిన బాలకుణ్ణి కూడా పిలుచుకుని రమ్మన్నాడు మాయల మరాఠీ. మరుసటి రోజు బాలవర్ధి మరాఠీని కలిశాడు.
మరాఠీ ప్రాపకం సంపాదించుకున్న బాలవర్ధి ఒకనాడు అతన్ని మోసం చేసి అతని అనుమతి మీదనే తల్లిని చూశాడు. తాను తన పుత్రుడునని ఎంత చెప్పుకున్నా ఆమె ఒప్పుకోలేదు. ఆ మాయల మరాఠీయే ఆ రూపంలో వచ్చాడని ఆమె అనుమానం. బాలవర్ధికి తల్లిని ఒప్పించటానికి ఏ మార్గమూ కనిపించలేదు. ఆఖరుకు అతను ఉయ్యాల్లో పసికందుగా ఉన్నప్పుడు తల్లి తన హస్తాలతో అతని మెళ్ళో అలంకరించిన రత్నాల హారం చూపించాడు. బాలనాగమ్మ ఆశ్చర్యానికి అంతులేదు. పన్నెండేండ్లుగా కనిపించని పుత్రుణ్ణి మనసారా కౌగిలించుకుంది. తర్వాత బాలవర్ధిరాజు ఆ యక్షుణ్ణి చెప్పిన విధంగా మరాఠీ ప్రాణరహస్యం తెలుసుకోమని తల్లిని కోరాడు. మరాఠీ ప్రాణరహస్యం తెలుసుకునే విధానం ఏమిటో ఆమెకు తెలియలేదు. అదొక ఆలోచనగా పట్టుకుంది బాలనాగమ్మకు. ఆ నీచుని ప్రాణరహస్యం ఎలారా తెలుసుకునేది? అనుమానిస్తూ అడిగింది బాలనాగమ్మ. అవసరం మనది. అందుకోసం నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నట్టుగా నటించి వాడి ప్రాణరహస్యం తెలుసుకోవాలి అటు ఇటు చూసి చిన్నగా అన్నాడు బాలవర్ధిరాజు. అప్పుడు బాలనాగమ్మ, నేనా వాణ్ణి ప్రేమించటమా అంది. అంతా నాటకమమ్మా చిన్నగా నవ్వాడు. ఆ ప్రాణరహస్యం ఉత్తరం రాసి పూలబుట్టలో వేసి నాకు పంపు. నేను పూటకోళ్ల పెద్దమ్మ ఇంట్లో ఉంటాను. ఈ వార్త అందగానే నా కర్తవ్యం నేను నెరవేర్చుకుంటాను అన్నాడు. శివాడివి, నీ వలన ఏమవుతుంది అని దీనంగా అంది బాలనాగమ్మ. అలా అనకమ్మా, మనకు దైవబలముంది. అనతి కాలంలోనే నిన్ను నాన్నగారిని విడిపించి మన నగరం తీసుకుపోవటానికి ప్రయత్నిస్తాను. ఏదో విధంగా నటించి ఆ నీచుని ప్రాణరహస్యం తెలుసుకో. ఇది నీ వలన అవుతుందన్న నమ్మకం నాకుందమ్మా అన్నాడు బాలవర్ధి. మాటలతో బాలనాగమ్మకు చాలా శక్తి వచ్చినట్లయింది. మళ్ళీ ఆ దుర్మార్గుడు వస్తాడేమో, నేను వెళ్ళొస్తానమ్మా. తొలిసారిగా తల్లి పాదాలకు నమస్కరించి ఆమె ఆశీస్సులు అందుకున్నాడు బాలవర్ధిరాజు. బాలవర్ధిరాజు వెళ్ళాక మరాఠీ ప్రాణరహస్యం తెలుసుకునే విధానం గురించి బాలనాగమ్మ ఎంతో ఆలోచించింది. ఆమెకు సరైన మార్గం కనిపించలేదు. అంతలో ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించి అటు చూసింది బాలనాగమ్మ. ఆ మాయల మరాఠీ లోపల అడుగు పెడుతూనే బాలనాగమ్మను గర్వంగా చూశాడు. పూజా పునస్కారాలు నిరాటంకంగా నెరవేరుతున్నాయో లేదో తెలుసుకోవడానికే తను వచ్చినట్లు చెప్పాడు. తన పూజలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నట్లుగా చెప్పింది. గడువు పెట్టిన పన్నెండు సంవత్సరాలు పది రోజుల్లో పూర్తి కావనున్నట్లు గుర్తు చేశాడు మరాఠీ. బాలనాగమ్మ గుండెలు బరువెక్కినట్లనిపించింది. బాలవర్ధిరాజు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుని ఆ వెంటనే కిలకిలా నవ్వింది. ఆ నవ్వులోని భావం మరాఠీకి అర్థం కాలేదు. కారణం తెలుపమని అడిగాడు. తనేదో సందేహిస్తున్నట్లుగా చెప్పింది. ఎందుకు సందేహం? గర్వంతో సూటిగా చూసి అడిగాడు మరాఠీ.
వ్రతం పూర్తయ్యాక నీకంటే బలవంతుడు, మంత్రశక్తి గలవాడు వచ్చి నిన్ను వధించి నన్ను చెరపట్టి తీసుకుపోతే అప్పుడు ఎలా? అని ప్రశ్నించింది. నీ అనుమానం సరైంది కాదు. నాకంటే బలవంతుడు, సర్వశక్తి సంపన్నుడు ఈ భూప్రపంచంలో లేడు. అయినా నన్ను వధించాలంటే సప్తసముద్రాలు దాటి ఆ పైన ఘోర కీకారణ్యంలో ప్రవేశించి ఆ ప్రాంతాలలో ఉన్న భూత ప్రేత పిశాచాల్ని తప్పించుకుని నలభై ఆమడల దూరం వెళ్ళాలి. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టులో గుండా భూగర్భంలోకి వెళ్ళి అక్కడున్న కాపలాదారుల్ని, రాక్షస సమూహాల్ని, విషజంతువుల్ని తప్పించుకుని అందులో తలతల మెరిసే పంజరంలో ఉన్న పంచవన్యల రామచిలుకను పట్టి చంపితేగాని నేను చావను. నా ప్రాణం ఆ చిలుకలో ఉన్నదని ఎవరికి తెలుసును అని మీసం సవరించుకుంటూ ప్రశ్నార్థకంగా చూశాడు మరాఠీ. హమ్మయ్యా, ఇప్పటికి నా సందేహం తీరింది. గుండెల మీద చేతులు వేసుకుంది బాలనాగమ్మ. ఈ పన్నెండు రోజులు కూడా నిరాటంకంగా వ్రతం పూర్తి చేసుకో. అటుమీదనే మనిద్దరం శాస్త్రోక్తంగా వివాహం చేసుకుందాం అన్నాడు. అందుకు బాలనాగమ్మ అంగీకరించినట్లుగా తల ఊపింది. మరాఠీ పట్టరాని సంతోషంతో తన దారిని తాను వెళ్ళాడు. మరాఠీ ద్వారా తెలుసుకున్న అతని ప్రాణరహస్యం అంతా అక్షరం విడవకుండా ఉత్తరం వ్రాసి పూలబుట్టలో పడేసింది. బాలనాగమ్మ జవాబు కోసం ఎదురుచూస్తున్న బాలవర్ధి ప్రాణరహస్యం తెలిసిన మరుక్షణం బయలుదేరి వెళ్ళాడు. అడవులు కొండలు దాటి సముద్ర తీరానికి వెళ్ళేసరికే ఎనిమిది రోజులు పట్టింది. అప్పటికి రెండు రోజులే మిగిలి ఉంది. తను సప్త సముద్రాలు దాటాలంటే మాటలా? ఎన్ని రోజులు పడుతుంది? ఏది దారి? అనేక విధాలా ఆలోచించాడు. భారం భగవంతుడి మీద వేసి ఆపద నుండి తనను కాపాడమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు బాలవర్ధిరాజు. పరమేశ్వరుడు తేజోరూపంలో ప్రత్యక్షమై బాలవర్ధికి సహాయంగా ఒక డేగను సృష్టించి దాని సహాయంతో మరాఠీ ప్రాణరహస్యమున్న ప్రదేశానికి చేర్చమని చెప్పి ఆశీర్వదించాడు శంకరుడు. డేగ సహాయంతో సప్తసముద్రాలు దాటి ఆ మీద మహారణ్యాన్ని దాటాడు. వింత మృగాల్ని, విషసర్పాల్ని, రాక్షస సమూహాన్ని తప్పించుకుని మరాఠీ ప్రాణమున్న రామచిలుక ఉన్న ప్రదేశం చేరుకున్నాడు. ఆ ప్రదేశంలో ఉన్న కాపలాదారుల్ని, రాక్షసుల్ని వధించి పంజరంలో ఉన్న చిలుకను తీసుకుని తిరిగి బయలుదేరాడు బాలవర్ధనరాజు. అప్పటికే గడువు పూర్తయింది. బాలనాగమ్మను పరిణయం చేసుకోమని కోరాడు మరాఠీ. ఆమె నిరాకరించిన మీదట పట్టరాని కోపంతో తన వద్ద ఉన్న మంత్రదండం సహాయంతో ఆమె రూపాన్ని మార్చబోయాడు మరాఠీ. అదే సమయంలో చిలుకతో సహా అక్కడికి చేరిన బాలవర్ధి చిలుకను చిత్రవధ చేసి చంపాడు. ఆ చిలుకతో పాటు మరాఠీ కూడా మరణించాడు. అప్పుడు అతని వద్ద ఉన్న మంత్రదండం సహాయంతో శిలారూపాల్లో ఉన్న తండ్రిని సైన్య సమేతంగా రక్షించి తన పట్టుదలను, దీక్షను నెరవేర్చుకున్నాడు బాలవర్ధి.
పన్నెండు సంవత్సరాలు నిండకుండానే అతను చేసిన ఘనకార్యానికి తల్లిదండ్రులు ఎంతో మెచ్చుకున్నారు. అందరూ కలిసి పానుగంటిపురం బయలుదేరారు. శుభం.
story బాగుందా? మరి మేము మీకోసం ఇలాంటి యునిక్ స్టోరీస్ తీసుకొస్తున్నాం కదా. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మా వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి, లర్నర్స్ గురువుకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.